హాయ్ friends, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, మేమైతే నిన్న కూలర్ కొనుక్కున్నాను, చూపించాను కదండి. అదైతే ఓపెన్ చేస్తున్నాం అన్నమాట. ఇంతకు ముందైతే మాకు ఒక కూలర్ ఉంది, అదేమో పోయింది, అసలు తిరగట్లేదు, పని చేయట్లేదు. అందుకని చెప్పి కూలర్ తీసుకున్నాం కొత్తది. మాదైతే రేకుల షెడ్ అండి, వేడి బాగా వచ్చేస్తుంది ఎండల వల్ల. అందుకని చెప్పి ఇప్పుడు కూడా కూలర్ లేకుండా ఉండలేకపోతున్నాము, అందుకని తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కూలరు. ఇదైతే పదివేల ఐదు వందలు అయిందండి. మా చిట్టి ఓపెన్ చేస్తున్నాడు ఫస్ట్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇంతకు ముందు అయితే పోయింది, పని చేయట్లేదు, పక్కన పడేసాము. ఓపెన్ అయిపోయింది అన్నమాట. ఇదిగోండి, బాగుంది, చాలా హైట్గా కూడా ఉంది. ఇంతకు ముందు దానికన్నా పెద్దగా ఉందన్నమాట. ఒకసారి ఆన్ చేసేస్తే ఎలా పనిచేస్తుందో కూడా తెలుస్తుంది. అది గాలి అయితే చక్కగా చల్లగా వస్తుంది, బాగుంది. బాగా తిరుగుతుంది గాలి, చక్కగా చల్లగా వస్తుంది. బాగుంది ఫ్రెండ్స్. మరి మా కూలర్ ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. బాయ్.